హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను పండు మిరపకాయ గోంగూర పచ్చడిని ఎలా చేశానో మీకు చూపిస్తాను. నేను పన్నెండు కట్టల గోంగూరను తీసుకున్నాను. గోంగూరను ఆకులు మాత్రమే వచ్చే విధంగా తుంపుకోవాలి. ఈ విధంగా తుంపుకున్న ఈ గోంగూరను నీళ్ళల్లో వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ కడుక్కున్న గోంగూరను చిల్లుల గిన్నెలో వేసుకోవాలి. నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత పొడిగుడ్డ మీద నీడలో ఆరబెట్టుకోవాలి. ఇరవై గ్రాముల చింతపండును, ఎనభై గ్రాముల ఉప్పును, వెల్లుల్లి రెబ్బలను విడదీసుకొని ఈ విధంగా ఎండలో ఎండబెట్టుకోవాలి. పావు కేజీ పండుమిరపకాయలను తొడిమలతో సహా కడుక్కొని తుడుచుకొని తొడిమలను తీసి నీడలో ఆరబెట్టుకోవాలి. గోంగూర ఆరిపోయింది కదా, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ గోంగూరను వేసుకొని వేపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ వేపుకోవాలి. ఇలా దగ్గర పడే వరకు వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గోంగూరను చల్లారబెట్టుకోవాలి. పండు మిరపకాయలను ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, అర స్పూన్ మెంతిపిండి, అర స్పూన్ పసుపు వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీకి వేసుకోవాలి. దీనిలో చల్లారిన తర్వాత గోంగూరను కూడా వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. పచ్చడి మొత్తానికి ఒకేసారి కాకుండా ఎప్పటికప్పుడు తాలింపు వేసుకుని తింటే బాగుంటుంది. నేను కొంచెం పచ్చడికి తాలింపు వేసుకున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు, ఎండుమిరపకాయ, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తాలింపు చల్లారిన తర్వాత పచ్చడిని వేసుకుని కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని ఈ పచ్చడిలో సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. Thanks for watching.